ముప్పావు గంట తర్వాత వచ్చారు. ఈ లోపు ఏంటి వీళ్ళు, మీరు మీకు కావాలంటే మీరు తీసుకోండి, నేను చెప్పేశాను కదా నా వెర్షను, మీరు వేసుకుంటే వేసుకోండి టీవీలు, నేను మాత్రం అది మేము చేసేసుకుంటాం అని పగలగొట్టేస్తాను. నువ్వు పగలగొడితే వాళ్ళకి చెప్పా ఆ పని చేసేటట్టు ఉంటాడు, మీరు ఎవరన్నా అది పగలగొట్టి గోడ కనుక పగలగొడితే మీరందరూ జైల్లో కనీసం పదేళ్ళు ఉంటారు, అందుకు మీరైతే ఇష్టం చెప్పండి, ఇదిగో వీడియోలు తీస్తున్నాను నేను మీ అందరి బొమ్మలు, అది ఆంధ్ర యూనివర్సిటీ ల్యాండ్, ప్రభుత్వపు ల్యాండ్ గ్రాబింగ్ అంటే మీరు సస్తారు, ఆడిచ్చేది మీకు వంద రూపాయలు ఐదు వందల కూలీ, జాగ్రత్త అని చెప్పేటప్పటికి అప్పుడు వాళ్ళు ఆగిపోయారు.
హ్మ్. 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 కానీ అగ్రిగోల్డ్ భూములు ఒక రకంగా.
అట్లాగే ఏమైనా జరుగుండొచ్చు దీంట్లో.
రాజకీయ కోణంలో చూస్తే జోగి రమేష్ లాంటి వాళ్ళని చాలామంది సీనియర్ నాయకులున్నారు. వాళ్ళందరినీ భయపెట్టే ప్రయత్నం. రెడ్ బుక్‌లో మీ పేర్లు ఉన్నాయని హెచ్చరించే ప్రయత్నం ఇంకో కోణంలో చూడొచ్చా?
ఇందులో రెండు కోణాలు ఉంటుంది. ఒకటి, జోగి రమేష్ని భయపెట్టాలి అంటే కొడుకుని అరెస్ట్ చేయాల్సిన అవసరం లేదు.
లేదా? హ్మ్.
జోగి కాకపోతే ప్రతీకారం అంటే హ్యూమిలియేట్ చెయ్యాలి అనుకున్న రూట్లో చేసి ఉండాలి.
అంతే. అవును.
ఎందుకంటే జోగి రమేష్ని అరెస్ట్ చేస్తే రెండు రోజులు ఏదైనా టాపిక్ దొరకాలి జోగి రమేష్, ఇప్పుడు ఏ టాపిక్ దొరకుండదు కాబట్టి ఈ టాపిక్ అంటే కొడుకు వరకే వెళ్ళింది, జోగి రమేష్ దాకా వెళ్ళలేదు.
హ్మ్. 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 అదే. అవును. హ్మ్.
దానికంటే ఇది ఎక్కువ హ్యూమిలేషన్ ఉంటుంది. తను జైలుకి పోతే పెద్దగా ఫీల్ అవ్వడు, ఎందుకంటే తనకి ఎట్లాంటి పొలిటికల్గా అలవాటు కాబట్టి.
హ్మ్. హ్మ్.
వాళ్ళ అబ్బాయి వెళ్ళటం అనేటప్పటికి మానసికంగా కుంగిపోతాడు.
మానసికంగా. హ్మ్.
మానసికంగా కుంగుబాటుకి గురి చేసే ఉద్దేశం అయి ఉండాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే జోగి రమేష్ అండతో జరిగితే ఏసీబీ అరెస్ట్ చేయాలంటే జోగి రమేష్ని అరెస్ట్ చేయాలి.
అవును.
అబ్బాయిని అరెస్ట్ చేయడం అంటే నేను ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తున్నా, అబ్బాయిని అరెస్ట్ చేయడం అంటే రెండో కోణంలో ఒకటి కరెక్టు, అతని పేరు రిజిస్టర్ అయింది కాబట్టి అతను అరెస్ట్ చేయడం కరెక్ట్ అవుతుంది.
హ్మ్. అదే. అవును. అవును. అవును.
కానీ నేననే పాయింట్ ఏంటంటే అతను డైరెక్ట్ అక్యూజ్డ్గా దీంట్లో తీసుకొచ్చుకునేటప్పుడు అక్కడ మిగతా అధికారులు ఎప్పుడు జరగాలి అదంతా, ఫస్ట్ రిజిస్టారు, దానికి సంబంధించినటువంటి సర్వేయరు, వీళ్ళందరిది ఏదో చెప్పారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు.
హ్మ్.